హాయ్ అండి, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి. అయితే blouse cutting చూపించాలనుకుంటున్నాను నేను ఆన్లైన్ క్లాస్లో. సో మీరు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎవరికైనా సరే బ్లౌజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లా ఉంటుందంటే, అమ్మో బ్లౌజ్ ఈ ఫ్రంట్ షేప్ ఎట్లా వచ్చిద్దో, బ్యాక్ ఎట్లా వచ్చిద్దో, బ్లౌజ్ పడుతుందో లేదో, వాళ్ళకే వచ్చు మనకు రాదు, ఇట్లా అని మనం చాలా అపోహలతో ఉంటామండి. అయితే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ నేర్చుకునేటప్పుడు భయపడద్దండి, భయపడద్దు. ఎందుకంటే వస్తే వచ్చింది, లేకపోతే లేదు, అట్లనే ఉండాలి. కానీ ఒకటికి రెండు సార్లు కుట్టడం వల్ల, కటింగ్ చేయడం వల్ల ఒకటి సెట్ కాకపోయినా రెండోదైనా అవుతుంది. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా చేసే మిస్టేక్స్ బాడీ మెజర్మెంట్స్ నేర్చుకోవాలండి. అలా నేర్చుకోకుండా ఫస్ట్ ఎట్లా నేర్చుకుంటున్నారంటే, ఈ బ్లౌజ్ ఇట్లా పెట్టి, ఇది ఎలా ఉంది, అందరూ ఎలా చెప్పారు ఇట్లా పెట్టుకుందామని, ఇట్లా ఇలా పెట్టేసేసి, ఇట్లా గీసి, ఇక్కడ ఇలా వచ్చింది ఇలా గీసి, రాదండి, సరిగా రాదు. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా, స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం వల్ల కుట్టడం ఇంపార్టెంట్ కాదండి, ఫస్ట్ కటింగ్ ఇంపార్టెంట్. కటింగ్ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎవరి బ్లౌజ్ అయినా సరే స్టిచ్ చేయగలుగుతారు. అయితే ఎవరి బ్లౌజ్ అయినా అంటే కొంచెం ఒళ్ళుగా ఉండి, చెస్ట్ ఎక్కువ ఉండి, వీళ్ళకి కొంచెం మెజర్మెంట్స్ వేరే ఉంటాయి. స్టార్టింగ్ ఏంటంటే మన బ్లౌజ్ మనం కుట్టడం వల్ల మనకి ఎలా వచ్చింది ఫిట్టింగు, షోల్డర్స్ జారుతున్నాయా, షేప్ కరెక్ట్గా ఉందా, ఇలాంటి చిన్న చిన్న బేసిక్స్ నేర్చుకుంటే మీకు భయం అనేది పోతుంది. సో నేను అవన్నీ చెప్పాలనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్తో మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటే ఈజీగా కుట్టుకోగలుగుతారు. దాన్ని మీరు వేసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చిందని నాకు మళ్ళీ కామెంట్స్ రూపంలో చెప్తారు. ఎందుకంటే అందరూ పేపర్ మీద చెప్పి ఇట్లా ఇట్లా అని చాలా చెప్తారు కదా, నేను అవన్నీ చెప్పనండి. ఈ టేప్లో ఇది సెంటీమీటరు, హాఫ్ మీటర్, మీటర్ ఇవన్నీ ఇంకా వేస్ట్ మాటలు. ఎందుకంటే ఈరోజు రేపు బేసిక్స్ తెలియకుండా ఉండేవాళ్ళు ఎవరూ లేరు. మ్యాక్సిమం అందరూ ఇంట్లోనే స్టిచ్ చేసుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళకి భయం వేసి కొత్త బ్లౌజులు ఏదైనా ఉంటే షాపులకు వస్తున్నారు. కానీ నాది కూడా షాపే, అట్లా అని చెప్తున్నాను. నా దగ్గర వచ్చే కస్టమర్స్ కూడా అదే చేసేది. అయితే ఇప్పుడు నేను చిన్న సైజ్ బ్లౌజు చూపించబోతున్నా మీకు. అది వచ్చేసి దానికి కావాల్సిన ఫస్ట్ ఎవరైనా సరే పెద్దది స్కేలు, చిన్న స్కేలు, కరువు స్కేలు, డేస్ ముక్క, కత్తెర, మెయిన్ టేపు, ఇవి కంపల్సరీ నేర్చుకునే వాళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర ఉండాలండి. ఇప్పుడు నేను క్లాస్ మొదలు పెట్టబోతున్నాను.
అయితే ముందు బ్లౌజ్ కొలుచుకుందామండి. మీకు బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, చిన్నపిల్లలది ఎలాగా, పెద్దవాళ్ళది ఎలాగా, అవన్నీ చూపిస్తానండి నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ ఎంత ఉందనేది మీకు చూపించబోతున్నా. ఫస్ట్ స్టార్టింగ్ ఉక్కు పట్టి ఉంది కదండి, ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి టేప్ని ఈ రకంగా పెట్టుకుని కొంచెం కొంచెంగా ఇట్లా కొలుచుకుంటూ రావాలండి. ఇట్లా కొలుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ కాజా పట్టి ఉంది కదండి, కాజాలు వేసుకునే పట్టి ఉంది కదా, ఈ పట్టి దగ్గర వరకు కొలవకూడదండి. దీన్ని మడవాలండి ఇట్లా. అంటే గమని చాలామంది మర్చిపోయి ఇక్కడ వరకు కొలిచి అక్క నాకు 30 ఉంది నువ్వు చెప్పినట్టు కుట్టాను ఇట్లా వచ్చింది అంటారు కదా, అది లేకుండా ఉండాలంటే ఉక్సు పట్టిని కొలవాలి, కాజా పట్టిని కొలవద్దండి. దీన్ని ఇట్లా మడుచుకుని ఇక్కడ వరకు చూసుకోవాలి. 28 వచ్చిందండి, 28 సైజు వచ్చింది. దీని లెంత్ చూడాలండి ఫస్ట్ మెజర్మెంట్స్. ఫస్ట్ నేను మెజర్మెంట్స్ చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి 13 ఇంచులు ఉందండి. 13 ఇంచులు కొంచెం తక్కువే ఉందండి. అయితే చాలా చిన్నగా ఉంది ఇది. అయితే వీళ్ళు ఏంటంటే కొంచెం పెద్దగా పెట్టమన్నారు, అంటే హైట్ తక్కువ ఉంది అని అన్నారు. అందుకని మనం ఏం చేయాలంటే 14.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. 14.5 ఇంచులు అక్కడికి మనం ఎంత పెంచామండి, 1 ఇంచు పెంచాం. ఈ 1 ఇంచు పెంచాం కాబట్టి 1 ఇంచు కూడా పైన షోల్డర్ దగ్గర ఖర్చుకి వెళ్ళిపోతుంది, కింద నడుము దగ్గర కుట్టులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి ఎంత మిగులుతుందండి, ఈ 1 ఇంచు వెళ్ళిపోతే 13.5 ఇంచులు వస్తుంది. అంటే మనకి 30 ఇంచు పెంచాం మనం, బ్యాక్ లెంత్ 30 ఇంచు పెంచాం. ఇవన్నీ బేసిక్స్ అండి. ఫస్ట్ మీకు తెలియదని నేను చెప్తున్నాను, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. 30 ఇంచు పెంచామండి. ఇంకొకటి, ఈ నడుము ఉంది కదా అండి, ఈ నడుముని ఇట్లా కొలుచుకోవాలి, ఈ రకంగా కొలవాలి. ఎంత వచ్చిందండి, 4.5 వచ్చింది. ఈ 4.5కి పైన ఖర్చు కోసం పావు ఇంచు, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు, మొత్తం కలిపితే ఎంత వచ్చిందండి, 5.5 వచ్చింది. ఈ 5.5 ఎప్పుడైనా సరే మెజర్మెంట్ తీసుకున్నా మీరు బాడీ కొలతలు తీసుకున్నా ఇట్లానే చేయాలండి. ఇంకోటి వచ్చి చంక రౌండ్. చంక రౌండ్ తీసుకునేటప్పుడు ఈ బ్లౌజ్ ఇట్లా ఉంది కదా అండి, ఇట్లా చేసుకోవాలి. ఫస్ట్ ఇంత నీట్గా ఇట్లా పెట్టుకోవాలి. ఇది చూడండి, సరిగా చూడండి. ఇది ఈ ఫ్రంట్ చంక దగ్గర నుంచి కొలవకూడదండి, మళ్ళీ మీకు డిఫరెంట్ వచ్చేస్తుంది. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి టేప్ ఈ రకంగా పెట్టుకుంటే ఎంత వచ్చిందో చూసుకోవాలి. 8 వచ్చింది. ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, 5 ఇంచెస్ వచ్చింది. 5.5 అంటే ఇది బ్లౌజ్ చిన్న సైజు 5.5. ఈ 5.5 చూసుకోవాలి. కట్ చేసిన తర్వాత.